నమస్తే, నేను మీ doctor Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. మనకు వికారాబాద్ ఇంకో సెంటర్ ఉంది. ఆంధ్రాలో రాజమండ్రి, నరసాపురంలో మనకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో ట్రీట్మెంట్ చేస్తాను మరియు ట్రైనింగ్ ఇస్తాను. మిత్రులారా, మనం ఈరోజు migraine గురించి తెలుసుకుందాం. అసలు migraine ఎందుకు వస్తుంది? సో వచ్చినప్పుడు మన వైద్యముతోటి మనం ఏ రకంగా migraine సమస్య నుంచి బయటపడవచ్చు. అసలు migraine అంటే ఏంటి? migraine అంటే ఏంటంటే వన్ సైడ్ headache. సో అది లెఫ్ట్ సైడ్ అవ్వచ్చు, రైట్ సైడ్ అవ్వచ్చు. తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఆర్ కొన్ని కొన్ని సందర్భాల్లో వామిటింగ్ అయిన తర్వాత వాళ్ళకి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఏముంటుంది, వాళ్ళకి లైట్కి టాలరెంట్గా ఉండరు, సౌండ్కి టాలరెంట్గా ఉండరు. అంటే లైట్ పడ్డప్పుడు, లైట్ లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, సౌండ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళకి ఏది కంఫర్టబుల్గా ఉంటుందంటే డార్క్ రూమ్లో పడుకోవడము కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవి జనరల్గా migraine లక్షణాలు. ఈ migraine ఎందుకు వస్తుంది అంటే ఇప్పటి వరకు అలోపతి పరంగా అయితే దీనివల్లని చెప్ దీనివల్ల అని చెప్పడానికి ఏమీ ఆధారాలు లేవు. ఆక్యుపంచర్ ఏం చెప్తుంది అంటే బాడీలో ఒక రకమైన హీట్ అంటుంది మైగ్రేన్ని. ఇంకా టెక్నికల్గా చెప్పాలి అంటే లివర్ ఇన్ డెఫిషియన్సీ. ఆక్యుపంచర్ పరిభాష చెప్తున్నాను నేను. ఒక overall common man common man అర్థం కావడానికి ఏంటంటే బాడీలో ఒక రకమైన హీట్, అది ఒక రకమైన వేడి బాడీలో migraine అన్నది. సో మైగ్రేన్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. migraine రావడానికి మెయిన్ కారణం చెప్పాను కదా. దీంతోపాటు ఏంటి, టైంకి నేను నేను చూసిన చాలామంది పేషెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ నుంచి నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. టైంకి ఫుడ్ తినకపోయినా migraine వచ్చే సందర్భాలు ఉంటాయి. అట్లాగా ఎక్కువ స్ట్రెస్ అయినా, వాళ్ళు ఒత్తిడికి గురైన migraine వచ్చే సందర్భాలు ఉంటాయి. కరెక్ట్ నిద్ర లేకపోయినా migraine వచ్చే సందర్భాలు ఉంటాయి. అట్లాగా ఈ ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ లేట్ ఈవినింగ్ ఈవినింగ్కి ఎక్కువ ఈ గాలికి ఎక్స్పోజ్ ఎక్స్పోజ్ అయితే migraine వచ్చే సందర్భాలు ఉంటాయి. కొందరికైతే ఎండ పడితే, ఎండ తగిలితే migraine వచ్చే సందర్భాలు ఉంటాయి. సో ఇవన్నీ జనరల్గా చాలామంది పేషెంట్స్ దగ్గర తీసుకున్న ఫీడ్బ్యాక్ ఇవన్నీ. సో మరి migraine వచ్చినప్పుడు మనము జీవితాంతము మెడిసిన్ పైన ఆధారపడాల్సిందేనా? దీనికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా అంటే ఎస్, ఆక్యుపంచరు మనకు మైగ్రేన్కి one of the proven treatment. ఎంతోమంది migraine సమస్య సమస్య మన వైద్యం ద్వారా, మన డైటు, మన కౌన్సిలింగు, నెక్స్ట్ ఈ వై మన ఆక్యుపంచర్ ద్వారా వాళ్ళ ఈ సమస్య నుంచి చాలా వరకు బయటపడ్డ సందర్భాలు ఉన్నాయి. సో ఎవరికైతే migraine ఉందో, సమస్య తీవ్రంగా ఉంటే మీరు నాలాంటి ఎక్స్పర్ట్ యొక్క హెల్ప్ తీసుకోండి. సమస్య మామూలుగా ఉంటే మీరు ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ తోటి మీకు ఇంట్లోనే తగ్గిపోతుంది. దీంతోపాటు నేను ఇందాక చెప్పిన విషయాలన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోండి. ఎవరికైనా సరే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నేను లెఫ్ట్ హ్యాండ్లో పాయింట్ చూపిస్తాను. అదే పాయింట్ని మీరు రెగ్యులర్గా వాడాల్సి ఉంటుంది. సో పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఇండెక్స్ ఫింగర్లో, ఏంటి చూపుడు వేలులో. చూడండి, ఏదైతే నేను మార్కింగ్ చేసినో అది పాయింట్. సో ఆ పాయింట్ పైన మీరు ఏం చేయాలి? సి నేను పక్ నేను ఇక్కడ పక్కన నొక్కుతాను, ఎందుకంటే ఆ పాయింట్ కలర్ వెళ్ళిపోతుందని చెప్పేసి ఇట్లాగా నేను పక్కన ఎందుకు నొక్కుతున్నానంటే ఇక్కడ నొక్కితే ఈ కలరు వెళ్ళిపోద్ది కాబట్టి పక్కన నొక్కుతున్నాను. సో ఇట్లాగా మీరు ఈ పాయింట్ పైన నొక్కాలి, ఇలా ఇలాగా press and leave, press and leave. లేదంటే చూడండి ఇట్లా మీరు ఇలా ఈ పాయింట్ చూడండి, ఇలా ఇలా ఈ పాయింట్ పైన నొక్కాలి. పక్కన ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నొక్కితే కలర్ పోతుంది కాబట్టి మళ్ళీ మీకు ప్లేస్ ఐడెంటిఫై, పాయింట్ ఐడెంటిఫై ఇబ్బంది అవుతుంది కాబట్టి పక్కన నొక్కి చూపిస్తున్నాను. అంతేగాని మీరు పక్కన నొక్కకూడదు. నేను ఎక్కడైతే ఈ గ్రీన్ కలర్ వేసానో, ఓకేనా, ఇక్కడ మాత్రమే పాయింట్ ఉంటుంది. నేను పక్కన ఎందుకు చూపిస్తానంటే మీకు కన్ఫ్యూజన్ ఉండకుండా, లేదంటే ఈ ఇది కలర్ వెళ్ళిపోతే మీకు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అందుకని పక్కన నొక్కి చూపిస్తున్నాను. ఎంతసేపు నొక్కాలి? మూడు నిమిషాలు నొక్కాలి. ఎంత ప్రెషర్ ఇవ్వాలి? మీకు కంఫర్టబుల్ ఉన్నంత ప్రెషరు. ఎప్పుడు నొక్కాలి? భోజనానికి ముందు కానీ, భోజనం అయిపోయిన తర్వాత గంట గంట తర్వాత కానివ్వండి. ఈ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నేను చూపించే పాయింట్ మాత్రం లెఫ్ట్ హ్యాండ్లోనే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా లెఫ్ట్ ఇండెక్స్ ఫింగర్లో ఇక్కడ ఉంటుంది. ఓకేనా మిత్రమా? అందరికి మీకు పాయింట్స్ పాయింట్ క్లియర్ కనబడుతుంది కదా? సో నేను ఈ పాయింట్ నొక్కుతూ నేను చెప్పిన ఇంతకుముందు ఆ డైట్ విషయాలు కూడా మీరు పరిగణ పరిగణనలో తీసుకోవాలి. దాంతోపాటు మీరు ఏం చేయొచ్చు, ఇది అక్యుప్రెషర్ రింగ్ నా దగ్గర ఉంటుంది, మీకు బయట మార్కెట్లో ఉంటుంది అక్యుప్రెషర్ రింగ్. సో ఈ రింగ్ ఏం చేయాలి, కంప్లీట్గా ఆ ఏరియా పైన ఇట్లాగా ఏం చేయాలి మీరు, to and fro, to and fro, to and fro, to and fro ఆ ఏరియా పైన ఇట్లాగే చేయాలి. To and fro, to and fro. ఇది కూడా ఎన్ని నిమిషాలు చేయొచ్చు?
ఒక మూడు నిమిషాల వరకు చేసుకోవచ్చు. మీకు వేలుతో నొక్కడం ఇబ్బంది అయ్యింది, అప్పుడు మీరు ఇట్లా పెన్సిల్ తీసుకోవచ్చు. పెన్సిల్ తీసుకొని మీరు ఇలా పెట్టేసి ఇలా నొక్కొచ్చు, ఇలా నొక్కొచ్చు. లేదంటే మీరు ఇలా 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 నొక్కొచ్చు. ఎట్లయినా సరే ఈ పాయింట్ పైన ఒత్తిడి పడాలి. సేమ్ అది కూడా త్రీ మినిట్స్ వరకు నొక్కొచ్చు రోజుకి. ఇంతకుముందు మీ ఇంతకుముందు ఏమైతే రూల్స్ చెప్పినానో ఆ రూల్స్ అన్నిటికీ వర్తిస్తాయి. దాని తర్వాత నైట్లో పడుకునేటప్పుడు మీరు ఏం చేయొచ్చు, పేపర్ టేప్ తీసుకోండి. దీనికి ఒక దీనికి ఒక కొన్ని మెంతి గింజలు ఇట్లా రౌండ్ షేప్లో అతికించండి. అతికించి ఏం చేసేయండి, రోజు నైట్ పడు పడుకునేటప్పుడు చూడండి ఈ పాయింట్ పైన, ఇప్పుడు నేను గింజలు అతికించి చూడండి, ఈ పాయింట్ పైన అతికించాను ఇట్లా. దీంతో పాటు ఏం చేయండి, మీరు జస్ట్ ఒక వన్ మినిట్ ఇదంతా ఇట్లా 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 నొక్కండి, అయిపోయింది. సో ప్రతిరోజు మీరేం చేయాలి, ఫ్రెష్ టేపు ఫ్రెష్ సీడ్స్ రోజు నైట్ పెట్టుకోవాలి, పొద్దున్న లేసి తీసేయాలి. సి నేను రెండు మూడు చెప్పాను migraine గురించి. ఇదే పాయింట్ పైన మీరు మామూలుగా మీరు మామూలుగా నొక్కొచ్చు, అదొక పద్ధతి. దాని తర్వాత అదే పాయింట్ పైన మీరు రింగు తీసుకోవచ్చు, రింగ్ రింగ్తో మీరు స్టిమ్యులేట్ చేసుకోవచ్చు. దాని ఇలా ఇలా కాకుంటే నెక్స్ట్ మీరు ఈ పెన్సిల్తో చేసుకోవచ్చు. ఇవన్నీ అన్నీ మూడు చేసుకోవచ్చు, లేదంటే మూడిట్లో మీకు మీకు ఏవి నచ్చితే అది చేసుకోవచ్చు. కానీ ఈ నైట్ గింజలు పెట్టుకోవడం మాత్రం మీరు ఏ పద్ధతి వా ఏ పద్ధతి వాడినా నైట్ గింజలు పెట్టుకోవడం ఉత్తమము. ఇలా చేసుకోండి. నేను చెప్పినట్టుగా స్ట్రెస్కి దూరంగా ఉండండి. దీంతోపాటు మీరు మా మీకు దేని వల్ల అవుతుంది అంటే మీకు కరెక్ట్ టైం ఫుడ్ తినకపోవడం వల్ల వస్తుందా, నిద్ర వల్ల వస్తుందా, లేకపోతే ఇంకేదైనా వేరే కారణమా, స్ట్రెస్ వల్ల వస్తుందా గమనించండి. వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. సో ఇవన్నీ మీరు పాటి పాటించగలిగితే, ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ పాయింట్ నొక్కోగ నొక్కోగలిగితే మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి చాలా ఆస్కారం ఉంది. బట్ ఒకటేంటంటే ఎవరికైతే సమస్య ఎక్కువగా ఉందో అలాంటి వాళ్ళు మాత్రం కేవలం వీటితోటే మీ సమస్య నుంచి బయటపడ బయటపడకపోవచ్చు. దీంతో పాటు మీరు నాలాంటి ఎక్స్పర్ట్ హెల్ప్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో అలాంటప్పుడు మీరు ఈజీగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.